తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే మంత్రివర్గ విస్తరణ మంత్రివర్గ విస్తరణ అయితే రాబోతోంది. మంత్రివర్గంలో సీఎం రేవంత్తో సహా పన్నెండు మంది ఉన్నారు. మరో ముగ్గురిని తీసుకునే అవకాశం అయితే ఉంది. ఆరుగురిని తీసుకునే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మంత్రివర్గంలో చోటు కల్పించాల్సి ఉంది. మైనారిటీ, గిరిజనుల్లో కూడా లంబాడి సామాజిక వర్గంతో పాటు తొలి విడత మంత్రివర్గ ఏర్పాటులో ప్రాతినిధ్యం దక్కని బీసీ సామాజిక వర్గాలు కూడా మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించాల్సి ఉంది. దీంతో పాటు ఉపసభాపతి, చీఫ్ విప్ విప్ పదవులను భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. మంత్రిగా అవకాశం దక్కని వారికి ఈ పదవులను కట్టబెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్లు సమాచారం. దీంతోపాటు త్వరలో జరిగే గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులను ఖరారు చేయాల్సి కూడా ఉంది. ఈ విషయంలో బీజేపీ అన్ని పార్టీల కన్నా ముందంజలో ఉంది. ఇప్పటికే ఆ పార్టీ తరఫున Karimnagar, Medak, Adilabad, Nizamabad graduate teacher M L C అభ్యర్థిని ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీ సైతం ఈ విషయంలో త్వరితగతిన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా క్యాబినెట్ మీటింగ్, క్యాబినెట్ విస్తరణ అయితే జరగబోతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.